రేప్ చేస్తా ఉన్నారు. మసీద్ అన్నా, మందిరం అన్నా, గురుద్వారా, చర్చి అన్నా ఇవన్నీ కూడా పవిత్రంగా భావించేటువంటి భారతదేశంలో ఒక టెంపుల్లో ఇవాళ అమ్మాయిని అత్యాచారం చేసి రేప్ చేసి చంపేస్తా ఉంటే ఇవాళ దానికి అనుకూలంగా బీజేపీ వాళ్ళందరూ కూడా ర్యాలీ చేస్తా ఉన్నారు.
ఎప్పుడో కార్యక్రమాన్ని ఒక చక్కటి ప్రణాళికను రూపొందించుకొని ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు, మనకి ప్రభుత్వాలతో సంబంధం లేదు. కానీ జరిగినటువంటి సంఘటన ఇంత దుర్మార్గంగా ఉంటే, జరిగినటువంటి వ్యవహారం ఇంత దుర్మార్గంగా ఉంటే, ఈ కార్యక్రమానికి మరి పూర్తి సహకారాన్ని కూడా అందించేదానికి నేను సిద్ధంగా ఉంటున్నా. మరి ఆ పాపకు జరిగినటువంటి అన్యాయాన్ని, ఆ పాపకి జరిగినటువంటి సంఘటనలకు మరి ప్రశ్నలు కూడా అనేకంగా వస్తున్నాయి. శైలజనాథ్ చాలా చక్కగా చెప్పారు. ఆ పాప రేపు పొద్దున మనం
మరి ఈ సమాజం వెనుక అంటే ఉన్నటువంటి పీడిఎస్ కావచ్చు, లేకపోతే ఇంకా యువక బృందం వారి వెనుకంతా కూడా ఎక్కువ రాజ్కుమార్ సారే ఎక్కువ ఉన్నారు. వారు మాట్లాడాల్సిందిగా వారిని కోరుచున్నాను.
ఒక ఖచ్చితమైనటువంటి ప్లానింగ్తో ముందుకెళ్ళాలా. చాలా దారుణమైన పరిస్థితి ఇదైతే. రామాంజనేయులు గారికి సందర్భంగా.
పౌర సమాజం ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సత్యసాయి జిల్లా ఏడుగురాళ్లపల్లి రామగిరి మండలానికి సంబంధించిన అంశం పైన గిరిజన అమ్మాయి తన్మయ అనేటువంటి అమ్మాయి పైన జరిగినటువంటి అఘాయిత్యాలకు సంబంధించిన అంశాలపైన ఇక్కడ మాట్లాడడం జరిగింది. భవిష్యత్ కార్యాచరణ కూడా రూపొందించుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ బాధాకరమైనటువంటి విషయం అంటే మానవ మృగాలుగా ఉన్నటువంటి వారు ఇవాళ ఏడుగురాలపల్లిలో ఇవాళ దళిత అమ్మాయిని 18 మంది ఈ రకంగా అత్యాచారం చేయడం అనేటువంటిది ఒక దుర్మార్గమైనటువంటి ఘటన ఇది. అందుకు అదేవిధంగా అక్కడ దాదాపు ఒకరోజు కాదు 2 సంవత్సరాలుగా ఈ దళిత అమ్మాయిని పైన చేసినటువంటి ఈ ఘటనకు నిరసనగా మరి రాబోయేటువంటి కాలంలో ఈ ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకురావడంలో భాగంగానే మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గిరిజన అమ్మాయికి సంబంధించిన కూడా ప్రేమ పేరుతో వంచించి ఆమెను చంపడం అనేటువంటి అత్యంత దారుణమైనటువంటి ఘటన. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ పౌర సమాజానికి సంబంధించినటువంటి ఆధ్వర్యంలో ఇవాళ భవిష్యత్తులో కూడా దశల వారీగా ఈ కార్యక్రమాలు చేయాలనుకుంటా ఉన్నాం. ప్రభుత్వంలో కూడా వైఫల్యం ఉంది దీంట్లో. ఇవాళ ప్రధానంగా బాధ్యత వహించాలి ప్రభుత్వం. ఇవాళ ఎన్డీఏ కూటమి కూడా జరిగినటువంటి ఈ కాలంలో కూడా 12 రోజులుగా జరుగుతున్నప్పుడు జరుగుతున్నటువంటి ఘటన కానీ ప్రభుత్వం ఎటువంటి స్పందన లేదు. ప్రజాప్రతినిధులు కానీ లేకుంటే ప్రభుత్వం కానీ దీనిపైన స్పందించిన పాపాను కూడా. అందుకే మనం ఈ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకోవాలనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఉంటా ఉన్నారు దీంట్లో. దళిత సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు, మహిళా సంఘాలు, రచయితలు, కవులు, కళాకారులు, మేధావులు అందరి భాగస్వామితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతాం.
అనంతపురం అంటేనే ఒక చైతన్యానికి అలాంటి ఈ ప్రాంతంలో ఈ మధ్య జరుగుతున్న అమ్మాయిల బాలికల మీద, అమ్మాయిలు కూడా అనడం లేదు, మైనర్ బాలికల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు, అఘాయితాలు ఎప్పటికి కూడా అనంతపురం సమాజం అనేది సిగ్గుతో తలవంచుకుంటూ ఉంటుంది. నిజంగా ఆ అమ్మాయిలకు ఈ అనంతపురం సమాజము నిజంగా క్షమాపణ కోరుకుంటూ ఉంది. ఎందుకంటే ఇంత జరిగినా కూడా స్పందించకపోవడానికి లేట్ చేసినందుకు మరింతగా ఆ ఇద్దరు ఆ కుటుంబాలకి క్షమాపణ చెప్తూ ఉన్నాం. కాబట్టి జరిగిపోయిన తిరిగి తీసుకురాలేదు, కానీ ఆ అమ్మాయికి జరగాల్సిన అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం చేకూర్చేంత వరకు పౌర సమాజం వదిలిపెట్టదు. ఈ పౌర సమాజానికి ఏ పార్టీకు అనుబంధం కాదు. అనంతపురంలో ఉన్నటువంటి అన్ని దాదాపు 50 లక్షల మంది ప్రజలు ఇందులో భాగస్వామ్యమే ఉంటుంది. ఏ పార్టీ అయినా కావచ్చు, ఏ సంఘం అయినా కావచ్చు, ఏ భావజాలమైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈనాడు వచ్చేసి వాళ్ళందరూ కూడా ముక్తకంఠంగా ఈ సంఘటనను తీవ్రంగా ఖండించినారు. అన్ని సంఘాలు వాళ్ళు వచ్చినారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా వచ్చినారు, ఏబీపీ వాళ్ళు వచ్చినారు, అన్ని సంఘాలు అంటే ఏఎస్ఎఫ్ వచ్చింది, వామపక్షాలు వచ్చినాయి, ప్రజా సంఘాలు వచ్చినాయి, రచయితలు వచ్చినారు, మేధావులు వచ్చినారు, అందరూ కూడా మాట్లాడుకున్నాము. మాట్లాడుకుంటూ ఏకగ్రీవ తీర్మానం చేసినాము. ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ ప్రభుత్వాన్ని కూడా మనవి చేస్తున్నాము. తక్షణమే వారి కఠిన శిక్షలు విధించాల్సిన అవసరం ఉంటుంది. ఆ అమ్మాయికి ఆర్థికంగా వాళ్ళకి చేకూర్చడానికి డిమాండ్ పత్రాన్ని కూడా రూపొందించి త్వరలో కూడా పౌర సమాజాన్ని వాళ్ళకి అందిస్తాము. అక్కడితో ఆగము. అంటే ఇలాంటి పునరావృతం కాకుండా ఉండడానికి పౌర సమాజము ఉపాధ్యాయులతోనూ, విద్యార్థులతోనూ, మేధావులతోనూ, ప్రజా సంఘాలతోనూ, కవులు, కళాకారులు, సమస్త వర్గాలతోనూ, దళిత సంఘాలు అందరితో కూడా కలుపుకొని ఒక పరివర్తన యాత్రను కూడా చేయడానికి సంసిద్ధం అవుతూ మా ఈ అనంతపురంలోని 50 లక్షల మంది ప్రజానీకాన్ని చైతన్యపరిచి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండడానికి ఈ పౌర సమాజము ముందు ఉంటుంది. అందుకోసము మీరందరూ కూడా భాగస్వామ్యం కండి. ఇలాంటి దుర్మార్గులను ముక్కలోని తుంచేసి, ఈ ఆలోచనలు తుంచేసి అమ్మాయిల బతుకులను కాపాడి వాళ్ళ బంగారు భవిష్యత్తును ఇవ్వాల్సింది, భద్రతను, సామాజిక భద్రతను కూడా ఈ సమాజము అందించాల్సింది. ఆ పని కూడా ప్రభుత్వం కూడా తప్పకుండా తమ వంతుగా తమ బాధ్యతగా కూడా చేయాల్సింది ఉంటుందని చెప్పేసి పౌర సమాజము ప్రభుత్వాన్ని కూడా తీవ్రంగా హెచ్చరిస్తూ ఉంది.
ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ముఖ్యంగా ఏడుగుర్రాలపల్లిలో జరిగినటువంటి అఘాయిత్యానికి వ్యతిరేకంగా చర్యలు తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో అన్ని సంఘాలు కూడా, ప్రజా సంఘాలు అయితేనేమి, కుల సంఘాలు అయితేనేమి, విద్యార్థి సంఘాలు అయితేనేమి, రాజకీయ అనుబంధ సంఘాలు అయితేనేమి, అన్నీ కూడా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ముఖ్యంగా జనాభాలో 6వ స్థానంలో ఉన్నటువంటి దళితులపై అగ్రవర్ణాలు విపరీతంగా అఘాయిత్యానికి పాల్పడుతూ ఉండడం మనం చూస్తున్నాం. మరి ఇలాంటి విషయంలో తప్పనిసరిగా సమాజంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీనిపై తప్పనిసరిగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాల్పడి ఉన్నారో వారందరినీ శిక్ష పడే విధంగా కృషి చేయడానికే ఈ పౌర సమాజం అన్నటువంటి ఈ రోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. భవిష్యత్తులో కార్యాచరణ చేపట్టి తప్పనిసరిగా వారికి శిక్ష పడే విధంగా కృషి చేయడం జరుగుతుందని తెలియజేస్తుంది. Thank you.